హాయ్ అండి, పన్నీర్ కర్రీ చేశాను నేను. అది నేను ఎలా చేస్తానో చూపిస్తాను అండి. మీకు నచ్చితే కనుక చేసుకోండి. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి ఇవి పన్నీరు. అలాగే మసాలా దినుసులు రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం చెక్క వేసానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు అలా ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. అందులో కొంచెం వేయించుకుంటే అండి ఫ్లేవర్, కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇవి ఇవి వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత, ఉల్లిపాయలు మగ్గాలండి, మగ్గకపోతే మనకి కూర అనేది తీయగా ఉంటుంది. అందుకని మంచిగా మగ్గాలి ఉల్లిపాయలు అయితే. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేసినా పర్లేదు. వాటిలోనే అల్లం అల్లం కూడా అలా చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి వేసాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. నేనైతే కరివేపాకు అన్ని కర్రీస్లో వేస్తాను అండి. కరివేపాకు వేసుకుంటే అసలు తేడా ఏం తెలియదు, బాగుంటుంది కూడా, మనకి జుట్టుకు కూడా మంచిదని నేను వేస్తూ ఉంటాను. కొంచెం కరివేపాకు, అది కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నాను. ఇలా ఇలా చేసుకుంటే అండి టేస్ట్ అయితే బాగుంటుంది. అందరికీ తెలుసు కానండి, ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చేస్తారు. ఇంచుమించులో అందరూ బాగానే చేసుకుంటారు. ఎవరైనా తెలియని పిల్లలు చూసి చేసుకుంటారని నేను ఈ వీడియో పెడుతున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ మంచిగా మగ్గిన తర్వాత అండి టమాటా ముక్కలు వేసేసాను. కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసానండి. అలాగే జీడిపప్పు కూడా వేసేసాను. కొబ్బరి కూడా కొబ్బరి కూడా ముక్కలు కట్ చేసి వేసేసానండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ అలాగా ఉప్పు వేసాను. ఇవి వేసండి మంచిగా మగ్గించేయాలి. టమాటా కూడా మగ్గిపోవాలండి. పచ్చివి గ్రైండ్ చేసి వేసుకున్న కన్నా ఇలాగ వేయించి మంచిగా మగ్గిన తర్వాత మనం వేసుకుంటే అంటే కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టైం ఉంటే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే అండి బాగుంటుంది. టైం లేకపోతే అప్పుడైనా పట్టేసుకోవచ్చు అండి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ కింద చేసుకోవాలన్నమాట. దాన్ని వాటర్ వేసి మళ్ళీ పట్టుకోవాలండి మిక్సీ. వేరే బాండి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను, రెండు స్పూన్లు అలాగా. పన్నీరు ఇలా ముక్కలు కట్ చేసండి గోరువెచ్చని నీటిలో వేసి తీసి పక్కకు పెట్టేసాను. ఎప్పుడైనా పన్నీరు కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి తీయాలండి, వన్ మినిట్ అలా ఉంచి తీస్తే మనకి బాగుంటుంది అన్నట్టు ఫ్లేవరు. పచ్చి కట్ చేసి వేసేయకూడదు, అలా కన్నా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. గోరు అది క్లిప్పు పోయిందండి, గోరువెచ్చని నీటిలో నేను వేసి తీసేసాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే అండి కూర కూడా బాగుంటుంది. ఈ ముక్కలు తింటుంటే అండి టేస్ట్ చాలా బాగుంటాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ముక్కలు వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. మామూలు తెల్లగా ఉన్న పీసెస్కి ఈ ఈ పీసెస్కి తేడా చాలా ఉంటుందండి కర్రీ. మీకు నచ్చితే కనుక ఇలా చేసుకోండి. నేను అందరూ చేసుకుంటారు కానండి, ఎవరైనా పిల్లలు తెలియని వాళ్ళ గురించని నేను ఇలా చేసి చూపి చెప్తున్నాను. ఇవన్నీ పక్కకు తీసేసుకోవాలి ఈ పీసెస్. జీడిపప్పు అంటే ఫస్ట్ ఆయిల్లో వేయించుకుని తీసుకోవాలి, నేను మర్చిపోయాను. అందుకని దీనిలో ఒక నిమిషం అలా వేయించుకుంటే అండి, ఈ జీడిపప్పు కర్రీలో మనం విడిగా వేసుకుంటే అక్కడక్కడ తగిలండి మనం తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. ఈ జీడిపప్పు ఇంతే కదండి, ఇంకా కావాలంటే ఇంకా అంత వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే అండి ఎక్కువ వేసుకుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలాగండి, ఇలా వేసుకున్న తర్వాత కొంచెం దీనికి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ పన్నీర్ ముక్కలు కొంచెం సేపు ఉడకాలి కాబట్టి ఇది కూడా ఉడకాలండి. ఉడికితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కారం వేసాను, ఒక చిన్న స్పూన్ కారం వేసానండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలండి.
కలపండి. ఇది గ్రేవీ అది దగ్గరకు మీకు ఇలా ఇలా గ్రేవీ కావాలనుకోండి కొంచెం ఎక్కువ, కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కానీ నేనైతే దగ్గరికి తీస్తానండి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, అది గ్రేవీ టేస్ట్. మీకు కావాలంటే ఇంకో రెండు టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఉప్పు చూసుకునండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసాను. ఏ కూరలో అయినా మనం దించే ముందండి కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక వన్ మినిట్ అలా ఉడకనిస్తే బాగుంటుంది. లాస్ట్లో వేసేదానికన్నా ఉడికిపోతుందండి ఇది కొత్తిమీర. ఎందుకంటే లాస్ట్లో ఎక్కువ వేస్తే అండి కొంచెం తొందరగా స్మెల్ వస్తుందంట, నాకు ఎవరో చెప్పారు. కొత్తిమీర ఎక్కువ కొంచెం వేసుకుంటే పర్లేదు కానండి, దించేటప్పుడు ఎక్కువ వేసామనుకోండి అది కూర స్మెల్ వస్తుందంట కొత్తిమీరకి. ఉడికితే ఏమి రాదన్నమాట. అంతే అండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లో బాగుంటుంది. మామూలుగా బగారా రైస్ అది చేసుకుంటాం చూడండి, దానిలో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.